హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నది RCG NEWS A P. నేను మీ వైఎస్.
అందరి మర్యాద తీసి అందరికీ మర్యాద భంగ భంగకరంగా మాట్లాడి నిలబెట్టినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం అక్క. ఈరోజు మీరు ఒక శిబిరాన్ని ఏర్పాటు చేసుకొని దీక్ష కూర్చున్నారక్క. సామాన్యంగా దీక్షకు ఎవరు కూర్చుంటారు? అన్యాయం జరిగితే కూర్చుంటారు. నీకు ఈరోజు జరిగిన అన్యాయం ఏమి? నీకు ఎట్లాగైతే చట్టసభ నీకు అవకాశం కల్పించిందో పోయి చట్టసభలో కూర్చోవడానికి, చైర్పర్సన్గా వ్యవహరించడానికి, మిగతా కౌన్సిలర్గా ఎన్నుకోబడిన మాకు కూడా అవకాశం కల్పించింది చట్టం. చట్టం ఏమని అవకాశం కల్పించింది? మీరు మీ యొక్క చైర్పర్సన్ మీద మీకు విశ్వాసం లేకపోతే అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టవచ్చు అని మాకు హక్కు ఇచ్చింది. ఈరోజు మేము ఆ హక్కును వినియోగించుకుంటున్నాం. నీకేం అన్యాయం చేయడం లేదు, అక్రమం చేయడం లేదు. ఈరోజు మేము పెట్టి రామ్జల్లలో ఎక్సెస్ వాటర్ అనేది స్టోర్ చేసుకోవాలి మనం. ఈరోజు నీటి కొరత వల్ల రామ్జల్లకు స్టోరేజ్ కోసము పంపిస్తున్నాం. దీనికి సంబంధించి దగ్గర దగ్గరగా కోటి రూపాయలు అదనపు ఖర్చు మున్సిపాలిటీ. దీనికి కారణం ఎవరు? ఎవరు దీనికి బాధ్యులు? ఒక కౌన్సిలర్ మొత్తం టౌన్కి సంబంధించి బాధ్యుడు కాలేడు కదా, చైర్పర్సనే కదా బాధ్యులు దీనికి. కాబట్టి ఇక్కడ మాకు మీ మీద విశ్వాసం లేదు. ఆదోని ప్రజలకి నీళ్లు మీరు సప్లై చేయలేకపోతున్నారు. ఈ విషయం మీద మేము ఖండిస్తూ అవిశ్వాస తీర్మానానికి పోయినాం. రెండో పాయింట్, ఝాన్సీ లక్ష్మీబాయి మార్కెట్కి సంబంధించి ఓపెన్ ఆక్షన్ జరిగినాయి. ఓపెన్ ఆక్షన్ జరిగిన తర్వాత ఆ కాంట్రాక్టర్ ఎవరైతే పాడినారో మున్సిపాలిటీకి యాభై పర్సెంట్ డబ్బులు కట్టి మున్సిపాలిటీలో కౌన్సిల్ అప్రూవల్ అయిన తర్వాత వసూలు అనేది మొదలు పెట్టారు. కానీ మొన్న పోయిన సంవత్సరం, పోయిన వార్షిక సంవత్సరంలో జరిగిందేమి? కాంట్రాక్ట్ పాడినాడు, యాభై పర్సెంట్ డబ్బులు కట్టలేదు, కౌన్సిల్లోకి అంశం రాలేదు. ఇన్ యాంటిసిపేషన్ ఇచ్చినారు మీరు. ఎవరు? చైర్పర్సన్ గారు కౌన్సిల్ సభ్యులకి తెలియకోకుండా ఇన్ యాంటిసిపేషన్ తను సొంతంగా ఇచ్చేసి కాంట్రాక్టర్ వసూలు చేసుకోవడానికి పర్మిట్ చేశారు. ఈరోజు ఆ ఆ కాంట్రాక్టర్ కాంట్రాక్ట్ పూర్తయింది. ఈ రోజుకి పద్దెనిమిది లక్షల యాభై వేల రూపాయలు బకాయి ఉన్నాడు మున్సిపాలిటీ. నీ నుంచి కేవలం నీ అజాగ్రత్త, నీ తొందరపాటుతనం నుంచి మున్సిపాలిటీ పద్దెనిమిదిన్నర లక్షలు కోల్పోయింది ఈరోజు. కాబట్టే నీ మీద అవిశ్వాసం. ఏ రకంగా నీ మీద విశ్వాసం పెట్టాలి ఈ అంశం? తర్వాత మూడో అంశం, మొన్న చంద్రబాబు నాయుడు గారికి, ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారికి లేఖ రాసినారు. ఒక కాంట్రాక్టర్కి సంబంధించిన విషయంలో, సిల్ట్ పూడిక తీతి తీత సంబంధించిన విషయంలో మీరు వీళ్ళందరికీ ఉత్తరాలు రాసినారు, ఏది దీంట్లో అవినీతి జరిగింది అని చెప్పేసి. కౌన్సిల్లో దీని మీద మనం డిస్కషన్ చేసుకున్నప్పుడు మనకు తెలిసిన విషయం ఏమి అని అంటే, అసలు ఆ వర్క్కు సంబంధించి టెండర్ ఒక్కటే యాక్సెప్ట్ చేసినాము, వర్క్ ఆర్డరు కాలేదు, అగ్రిమెంటు కాలేదు. నువ్వు మాట్లాడే లెక్కలో వర్క్ అయిపోయింది, ఆల్రెడీ బిల్లులు పెట్టుకుంటున్నాడు ఒక కాంట్రాక్టర్ అని చెప్పి నువ్వు లేఖలు రాసావు. అసలు ఈ విషయంలో నీకే క్లారిటీ లేదు. నువ్వు అధికారుల్ని తప్పుదోవ పట్టిస్తున్నావు, కౌన్సిలర్ని తప్పుదోవ పట్టిస్తున్నావు, ఆదోని ప్రజానికాన్ని కూడా తప్పుదోవ పట్టిస్తున్నావు. ఈ విషయంలో మేము నిన్ను ఎట్లా విశ్వసించేది? కాబట్టి అవిశ్వాస తీర్మానానికి పోయినాం. ఇంకో పాయింట్, వాటి సమస్యలు. పది నెలలు అయింది ప్రభుత్వం మారి. నువ్వు చెప్తున్నావు నేను ప్రభుత్వం మారినా వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఉన్నాను అని చెప్పి. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన ఏ కౌన్సిలర్కి ఎన్ని వర్కులు శాంక్షన్ చేసినారు మీరు ఈ పది నెలల్లో? అన్నీ కలుపుకుంటే కూడా ఈరోజు మా బలము ముప్పై ముప్పై నాలుగు ముప్పై ఐదు మంది, ముప్పై ఐదు వార్డులకు గాను ఒకటో రెండో వార్డులో అరాకొరా పనులు శాంక్షన్ చేసినావు తప్పించి ఈ రోజుకి ఒక్కొక్క వార్డులో కనీసం పది ఇరవై లక్షల పనులు అయిపోయి ఉండాలి. ఏ ఒక్క వార్డులోనూ పని జరగలేదు. ఎలా విశ్వసించాలి నేను? కాబట్టి అవిశ్వాస తీర్మానానికి పోయినాం. దీని తర్వాత ఆదోని ముఖ్యమైన మేజర్ సమస్య ఇప్పుడు మున్సిపల్ కాంప్లెక్స్కి గుడ్ will auction కింద వాడిండే సమస్య గురించి ఇదివరకే మనం ఆల్రెడీ మీ ప్రెస్ వాళ్ళ సమక్షంలో జనాలు కూడా చూసినారు. మొదట ఒక అజెండా వచ్చిందండి ఇంటికి. ఏమని వచ్చింది? ఆ కాంట్రాక్టర్కి డబ్బులు చెల్లించాలి ఇప్పటి వరకు చేసిన వర్క్కి, తదుపరి ఆ కాంట్రాక్టర్ వర్కులు రెజ్యూమ్ చేస్తాడంటే మళ్ళా స్టార్ట్ చేస్తాడు అని చెప్పేసి పొద్దున ఒక అజెండా వచ్చింది. సాయంత్రానికి మళ్ళా మున్సిపల్ క్లర్క్ వచ్చి అన్న అది కాదన్న అజెండా, అజెండా మార్చినారన్న అజెండా రిటర్న్ ఇవ్వండి అని చెప్పి ఆ పాత అజెండాని తీసుకొని కొత్త అజెండా ఇచ్చినారు. కొత్త అజెండాలో ఏం మార్పులు వచ్చినాయరా అని చూస్తే ఈ వర్క్కు సంబంధించిన అంశాన్నే తీసేసినారు. తరువాతి రోజు వచ్చి కౌన్సిల్లో అసలు ఈ అంశం ఎందుకు తీసినారమ్మా మీరు అని అడిగితే ఆవిడ చెప్పిండే సమాధానం ఏమండి, నేను ఇంట్లో పూజ చేసుకుంటున్నాను, క్లర్క్ నాకు తెచ్చిచ్చినాడు, నేను చూసుకోకుండా సంతకం పెట్టినాను, అది తీసుకొని పంచినారు, నాకు తర్వాత మళ్ళీ నాకు గుర్తొచ్చింది, నేను మళ్ళీ రిటర్న్ తెప్పించుకొని చేశాను. రెండున్నర లక్షల జనాభా ఆదోని జనాభా, రెండున్నర లక్షల మంది విశ్వాసం నీ మీద పెట్టినారు మున్సిపల్ చైర్మన్గా. నువ్వు పూజ గదుల్లో కూర్చొని నువ్వు గమనించకుండా నీ ఇష్టానుసారం పేపర్ల మీద సంతకాలు చేసి కౌన్సిలర్ని ఫూల్స్ చేసినావు నువ్వు ఆ రోజు, అధికారుల్ని ఫూల్స్ చేసినావు ఆ రోజు, ఆదోని పబ్లిక్ని ఫూల్స్ చేసినావు ఆ రోజు. ఏ రకంగా నీ మీద విశ్వాసం ఉంచాలి ఈ విషయంలో? అజెండా అని అంటే, చైర్పర్సన్ అని అంటే అసలు అజెండా తీసుకొని ఏం అంశాలు ఉన్నాయి, ఆదోని టౌన్కి ఏమి మంచివి ఏవి చెడ్డవి అన్నీ నీ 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 మీద పెట్టిండే బాధ్యత అది కదా. నువ్వు ఆ బా బాధ్యతను విస్మరించి నీ ఇష్టం వచ్చినట్టు సంతకాలు చేసుకొని పేపర్లు మార్చుకుంటూ ఏం పిల్లటన ఇదేమైనా? బయట జనాలందరూ గమనిస్తున్నారు కదా మనల్ని. పొద్దున ఒక పేపర్ పంపించేది, సాయంత్రం ఒక పేపర్ పంపించేది, ఎంతమందిని మిస్లీడ్ చేస్తారు ఇట్లా? ఈ విషయంలో నేను విశ్వసించాలనా? లేదు, మేము మీ మీద అవిశ్వాసమే, అందుకే అవిశ్వాస తీర్మానానికి పోయినాం.